మిత్రులందరికీ నమస్కారం. PuliKannu wide eye on Telugu literature ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. విశ్వవిద్యాలయాల్లో ఒప్పంద అధ్యాపకులు లేదా కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఆందోళన చేస్తున్నారు. వాళ్ళ ఉద్యోగాలను క్రమబద్ధీకరించమని, రెగ్యులరైజ్ చేయమని చెప్పి వాళ్ళు ప్రభుత్వాన్ని నివేదిస్తూ ఆందోళన చేస్తున్నారు. నిన్న చలో సెక్రటేరియట్ నినాదంతో వాళ్ళు బయలుదేరారు. సహజంగానే ప్రభుత్వం దాని పద్ధతిలో అది స్పందించింది. అరెస్టులు, నిరోధాలు ఇవన్నీ జరిగిపోయినాయి. ఇదే సందర్భంలో ప్రతిపక్ష నాయకులు సందేశాలు ఇచ్చారు, వాళ్ళ పట్ల సానుభూతి చూపించారు. వాళ్ళను రెగ్యులరైజ్ చేయాలని లేదా రిక్రూట్మెంట్ జరిగే ప్రక్రియలో వాళ్ళకు వెయిటేజ్ ఇవ్వాలని చెప్పి ప్రతిపక్ష నాయకులు కోరారు. సహజంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైనా ఉద్యమం చేస్తుంటే, ఆందోళన చేస్తుంటే వాళ్ళకి సానుభూతిగా, వాళ్ళకి సాలిడారిటీగా ప్రతిపక్షాలు గొంతెత్తడం మనకు సహజంగానే జరుగుతుంది. కానీ రాజకీయాలతో సంబంధం లేకుండానే ఒప్పంద ఉద్యోగులు విశ్వవిద్యాలయాల్లో పనిచేసేటటువంటి ఒప్పంద అసిస్టెంట్ ప్రొఫెసర్ల సమస్యని, వాళ్ళ ఆందోళనని చాలా సానుభూతితోటి అర్థం చేసుకొని దాని గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్క విశ్వవిద్యాలయ అధ్యాపకుడికి ఉన్నది. అంతేకాకుండా ప్రభుత్వానికి కూడా వీళ్ళ ఆందోళనను సానుభూతితో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దాదాపు రెండున్నర దశాబ్దాలుగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ విశ్వవిద్యాలయ అధ్యాపకుల నియామకం జరగలేదు. దాదాపు ఎనభై ఐదు శాతం పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి చాలా కాలంగా విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి ఆచార్యులు ఆందోళన చేస్తున్నారు. దీనివల్ల పాఠనము, పరిశోధన ఇవన్నీ కుంటుపడ్డాయని కూడా అందరికీ తెలియజేస్తూనే ఉన్నారు. ప్రభుత్వాలన్నిటికీ కూడా తెలియజేస్తూ వస్తూనే ఉన్నారు. కొన్ని సంవత్సరాల క్రితం అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వము విశ్వవిద్యాలయాల్లో ఆచార్యుల పదవులను నింపాలని చెప్పి కొంత ప్రయత్నం చేసింది. అయితే వాళ్ళు చేసిన ప్రయత్నం ఏంటంటే, అప్పటికే ఉన్న విశ్వవిద్యాలయాల చట్టం ప్రకారం అప్పటికే ఉన్న విశ్వవిద్యాలయాల నియమ నియామకాల పద్ధతిలో నియమించాలని అనుకోకుండా కొత్త పద్ధతిలో కొత్త చట్టం చేసి సెంట్రలైజ్డ్గా రిక్రూట్మెంట్ చేయాలని చెప్పి వాళ్ళు భావించారు. అప్పటికి ఉన్న విశ్వవిద్యాలయాల చట్టం కన్నా అది భిన్నమైంది. అప్పటికి ఉన్న విశ్వవిద్యాలయాల చట్టం ప్రకారం ఏ యూనివర్సిటీకి ఆ యూనివర్సిటీ వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చి యూజీసీ నిబంధనల మేరకు సెలక్షన్ కమిటీని తయారు చేసి దాని ప్రకారం నియమించుకుంటారు. అలా కాకుండా State Council of Higher Education ద్వారా లేదా ఒక స్పెషలైజ్డ్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా అన్ని యూనివర్సిటీలకు కలిపి ప్రభుత్వ అజమాయిషీలో రిక్రూట్మెంట్ జరపాలని చెప్పి భావించారు. దీనికి కారణం ఏంటంటే ఆయా విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్లు వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి రీతిలో అపాయింట్మెంట్లు చేసుకుంటున్నారు, దీనివల్ల కొంత అన్యాయం జరుగుతుందని చెప్పి అప్పటి ప్రభుత్వం భావించింది. ఈ ఒక్క రాష్ట్రంలోనే కాదు, ఇదే పద్ధతి వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా వాళ్ళు సెంట్రలైజ్డ్ రిక్రూట్మెంట్ ద్వారా చేయాలని చెప్పి ప్రయత్నం చేశారు. అయితే అప్పుడున్నటువంటి గవర్నర్ గారు ఈ ప్రతిపాదనను ఆమె అంగీకరించలేదు. విశ్వవిద్యాలయాల చట్టాన్ని మార్చడాన్ని ఆమె లీగల్ ఒపీనియన్ తీసుకుంటామన్నారు. అది అది ఏమి జరిగిందో తెలియదు కానీ రాష్ట్రపతి దాకా అది వెళ్ళింది, రెఫర్ చేశారు ఆమెకి, యూజీసీ అనుమతి కావాలని అన్నారు. అయితే యూజీసీ అప్పటికే కొన్ని నియమాలు పెట్టింది. ఆ నియమాలకు అనుసరించి ఆయా రాష్ట్రాలు రిక్రూట్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొత్త చట్టాలు చేసినా కానీ అవి యూజీసీ నియమాలతోటి అది కంకరెంట్గా ఉండాలి, అంటే ఆ నియమాలతో సంబంధించుకుంటూ ఉండాలి. అది లేకుంటే యూజీసీ నియమాలకు వ్యతిరేకంగా రిక్రూట్మెంట్ చేసినట్లయితే యూజీసీ వాళ్ళు ఆ యూనివర్సిటీలకు గుర్తింపు ఇవ్వము ఇవ్వము అని, లేదా వాళ్ళకి నిధులు ఇవ్వము అని చెప్పి యూజీసీ అనేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా విశ్వవిద్యాలయాల్లో ఆచార్యుల పోస్టులను భర్తీ చేయడానికి వీలు ఉండదు. ఈ నేపథ్యంలోనే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల అన్నింటిలో కూడా అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని పెట్టుకుంటూ వచ్చారు. ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని పెట్టుకోవటం అన్నది చాలా సులభంగా చేసుకోవచ్చు. అంటే అప్పటికప్పుడే కొంత ఒక సెలక్షన్ కమిటీ తయారు చేసుకొని ఆ సెలక్షన్ కమిటీలో లోకల్గా ఉన్నటువంటి ఆ యూనివర్సిటీలో ఉన్నటువంటి వాళ్ళు ఆ స్థానికంగా ఆయా డిపార్ట్మెంట్కి సెలక్షన్ కమిటీ తయారు చేసుకొని వాళ్ళు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అంటే అది యాజ్ it ఈజ్గా యూజీసీ నిబంధనల ప్రకారము సెలక్షన్ కమిటీని చేయాల్సినటువంటి అవసరం లేదు. గవర్నర్స్ నామినీయో లేకపోతే యూజీసీ నామినీయో ఇవన్నీ అవసరం లేకుండానే వాళ్ళు చేసుకుంటారు. తర్వాత దీని ద్వారా లీగల్గా కొన్ని సమస్యలు రాకుండా ఉండాలని చెప్పి యూనివర్సిటీలు ఏం చేసినాయి అంటే వాటికి రకరకాల పేర్లు పెట్టారు. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అని, లేకపోతే అకాడమిక్ అసిస్టెంట్స్ అని, ఇలా రకరకాల ఎంప్లాయీ పేర్లు పెడుతూ ఆరు నెలలకు పాటే వాళ్ళకి రిక్రూట్మెంట్ ఇస్తూ మళ్ళీ సమ్మర్ అయిన తర్వాత యూనివర్సిటీలు రీఓపెనింగ్ అయిన తర్వాత ఏ జూలైలోనో ఆగస్టులోనో తీసుకుంటూ మళ్ళీ మార్చి వచ్చేసరికి వాళ్ళని బయటకు పంపించేస్తూ ఈ రకమైన పనులు చేస్తూ వచ్చారు. దీనివల్ల చాలా యూనివర్సిటీల్లో చాలా డిపార్ట్మెంట్లో ఇద్దరో ముగ్గురో లేకపోతే ఒక్కళ్ళో పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అలాంటి సందర్భంలో ఒక తెలుగు డిపార్ట్మెంట్లో ఒకే ఒక రెగ్యులర్ ప్రొఫెసర్ ఉంటే అందులో ఎనభై మంది రీసెర్చ్ స్కాలర్స్ ఉంటే వీళ్ళందరికీ గైడ్ చేయడానికి ప్రతి సంవత్సరం జూలైలో కానీ ఆగస్టులో కానీ దాదాపు డెబ్బై మంది ఎనభై మందిని అకాడమిక్ అసిస్టెంట్స్ని పెట్టుకునేవాళ్ళు. ఆ అకాడమిక్ అసిస్టెంట్సే వీళ్ళకి గైడ్ చేసేవాళ్ళు. కానీ యూజీసీ నియమం ప్రకారం రెగ్యులర్గా ఉన్నటువంటి ఎంప్లాయీలోను రెగ్యులర్గా ఉండేటటువంటి ప్రొఫెసర్లు, అది కూడా అర్హత కలిగిన ప్రొఫెసర్లు మాత్రమే గైడ్ చేయడానికి వీలవుతుంది. అంతేకాకుండా ఏ సమయంలోనైనా ఎనిమిది మంది కంటే ఎక్కువ మందికి వాళ్ళు గైడ్ చేయడానికి వీల్లేదు. ఇన్ని నిబంధనలు ఉంటాయి. కానీ అలాగే కొనసాగుతూ వస్తూ ఉన్నది. దీనివల్ల ఈ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అనేవాళ్ళు పది సంవత్సరాల నుంచి పనిచేసిన వాళ్ళు ఉన్నారు, పదిహేను సంవత్సరాల నుంచి పనిచేసిన వాళ్ళు ఉన్నారు, ఇరవై సంవత్సరాల నుంచి పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నిన్న మొన్న తెలిసే లెక్కల ప్రకారం ఒక్క తెలంగాణలోనే పన్నెండు యూనివర్సిటీల్లో పన్నెండు వందల డెబ్బై మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు కాంట్రాక్ట్ బేసిస్ మీదగా పనిచేసే వాళ్ళు కనిపిస్తున్నారు. వీళ్ళల్లో పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి కూడా చేసిన వాళ్ళు ఉన్నారు, పిహెచ్డీలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు, అట్లాగే నెట్ క్వాలిఫై అయినటువంటి వాళ్ళు ఉన్నారు, స్లెట్ క్వాలిఫై అయినటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే రెగ్యులర్గా అసిస్టెంట్ ప్రొఫెసర్కి అర్హతలు అన్నీ కలిగినటువంటి వాళ్ళు దాదాపు పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు కనిపిస్తున్నారు. వీళ్ళ ఆందోళనలో న్యాయం ఉన్నది. వాళ్ళు ఏమంటారంటే, మేము ఇన్ని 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 సంవత్సరాలు మేము పనిచేసాం కదా, మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి, అంటే ఇంకొక ఇంటర్వ్యూ లేకుండా మమ్మల్ని క్రమబద్ధీకరించి చేయండి అంటున్నారు. లేదా బేసిక్ పే ఇచ్చి హెచ్ఆర్ఏ, డిఏ, హెచ్ఆర్ఏ ఇవ్వమని అడుగుతున్నారు. నిన్న ప్రతిపక్ష నాయకుడు అంటే బీజేపీ నాయకుడు ఈటెల రాజేందర్ కూడా ఆయన అదే అన్నాడు. వాళ్ళకి టైం స్కేల్, కొన్ని కొన్ని సందర్భాల్లో టైం స్కేల్ అంటున్నారు, కొంతమంది దానికి హెచ్ఆర్ఏ, డిఏ ఇచ్చి వాళ్ళకి త్రీ పర్సెంట్ చొప్పున ఇది ఇవ్వమని చెప్పి ఆయన చెప్పారు. అలా ఇవ్వటం కూడా నిజమే, వాళ్ళకి న్యాయం కొంతైనా న్యాయం జరుగుతుంది. కానీ ప్రభుత్వాలు ఎలా భావిస్తున్నాయంటే ఇలా ఇచ్చినందువల్ల ఇవి లీగల్ సమస్యలకి వెళ్ళి కోర్టులకు వెళ్ళటం ఇలాంటి సమస్యలు అన్నీ జరుగుతూనే ఉన్నాయని చెప్పి ప్రభుత్వాలు జాగ్రత్తకు తీసుకుంటూ వీళ్ళని చేస్తూనే ఉన్నారు. ఒక దశలో సుప్రీంకోర్టు ఒకే విధమైనటువంటి సేవకి ఒకే విధమైన జీవితం జీతం ఉండాలి, కాబట్టి తాత్కాలికంగా పనిచేసే వాళ్ళకి ఒక జీతము, అదే క్వాలిఫికేషన్తో ఉన్నట్టు రెగ్యులర్గా పనిచేసే వాళ్ళకి ఒక జీతం ఇవ్వటం అన్నది కూడా తప్పు అని చెప్పి చెప్పినాయి. ఈ సమస్య ఇలా కొనసాగుతూ ఉన్నది. ఇప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి చట్టాలు మనం సానుభూతితో అర్థం చేసుకుంటాం, రాజకీయ నాయకులు సానుభూతితో అర్థం చేసుకుంటారు, ప్రభుత్వం కూడా సానుభూతి చూపించవచ్చు. కానీ చట్టాలు సానుభూతి చూపించవు. కోర్టులు చట్టాలను అనుసరించి ఉంటాయి, చట్ట వ్యతిరేకంగా సానుభూతిని చూపించవు కోర్టులు. నేను కొన్ని ఉదాహరణలు చెప్తాను. నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఆరు సంవత్సరాలు పార్ట్ టైం లెక్చరర్గా పనిచేశాను. అది కూడా ఫుల్ వర్క్ లోడ్ తోటి, వారానికి పదహారు పీరియడ్ల చొప్పున. కానీ మేము ఉన్నప్పుడే రి రిక్రూట్మెంట్కి నోటిఫికేషన్ వచ్చింది. మేము అందరం కలిసి, పార్ట్ టైం లెక్చరర్స్ అందరం కలిసి ఆ రోజుల్లో ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై రెండులో, తొంభై ఒకటి తొంభై రెండు మధ్యలో వీసీ గారిని కలిసాం. అన్ని పత్రికలు ఆఫీసులకు వెళ్ళి మా అభ్యర్థనలు పత్రికల్లో వచ్చేటట్టు చేశాం. అప్పుడు వీసీ గారు నవనీతరావు గారు ఉన్నారు. ఆయన కలిసాం. అయ్యా మమ్మల్ని రెగ్యులర్ చేయమని అడిగాం. మీరు అప్లై చేసుకున్నారా అని అడిగాడు. అప్లై చేసుకోండి అని అన్నాడు. అంతే, మమ్మల్ని ఎవరిని రెగ్యులర్ చేయలే. రిక్రూట్మెంట్ ద్వారానే వచ్చిన వాళ్ళు వచ్చారు. ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు చేసిన వాళ్ళు కాలేదు, ఒకటి రెండు సంవత్సరాలు చేసిన వాళ్ళు కూడా అందులో సెలక్షన్స్లో వచ్చారు. అట్లాగే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో జరిగిన ఒక విషయాన్ని మీరు గుర్తు చేయాలి. టెంపరీగా సెంటర్ ఫర్ ఫోక్ కల్చర్ స్టడీస్లో లెక్చరర్ స్థాయిలో రీసెర్చ్ ఫెలోస్ని కొంతమందిని, అట్లాగే రీడర్ స్థాయిలో రీసెర్చ్ ఫెలోస్ని కొంతమందిని రిక్రూట్ చేసుకున్నారు. వీళ్ళు పన్నెండు సంవత్సరాలు పనిచేసి రెండుసార్లు రిక్రూట్మెంట్లో వచ్చినా కూడా వాళ్ళు రెగ్యులర్గా ఇంటర్వ్యూకి పోయిన వాళ్ళు ఒకరు సెలెక్ట్ అయిన వాళ్ళు, మిగతా వాళ్ళు సెలెక్ట్ కాలేదు. మిగతా వాళ్ళు కోర్టుకు ఎక్కి మమ్మల్ని రెగ్యులర్ చేయమని ఎన్నో సంవత్సరాలు పోట్ పోట్లాడారు, కాలేదు. అందులో ఒక ఒక ఉమెన్ అసోసియేట్ ప్రొఫెసర్ తర్వాత ప్రొఫెసర్ అయ్యి తర్వాత అప్పటికప్పుడు చేస్తూ పోయి వాళ్ళకి సంబంధించిన పెన్షన్ కూడా కోర్టుకి ఎక్కి ఎన్నో సంవత్సరాల తర్వాత సాల్వ్ అయింది. అంటే ఇక్కడ ఒక యూనివర్సిటీలో ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ని నియామకం చేయాలంటే ఇప్పుడున్నటువంటి విశ్వవిద్యాలయాల చట్టాల ప్రకారం, యూజీసీ నియమాల ప్రకారం ఒక సెలక్షన్ బోర్డు ఉంటుంది. ఆ సెలక్షన్ బోర్డులో ఆ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ ఒక సెలక్షన్ కమిటీని ఆయన కంపోజ్ చేస్తారు. ఆ కమిటీలో ఆయా ఆయా సబ్జెక్టులకు ఆయా కమిటీలు ఉంటాయి. ఇందులో గవర్నర్స్ నామినీ ఉంటాడు, ప్రభుత్వం తరఫు నుంచి ఉంటారు, యూజీసీ నామినీ ఉంటారు, వైస్ ఛాన్సలర్ ఉంటారు. అంటే యూజీసీ దృష్టి దృష్టిలోకి వచ్చి యూజీసీ నియమాల ప్రకారం చేసినటువంటి సెలక్షన్ కమిటీ యూజీసీ నియమాల ప్రకారము ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ద్వారా, యూజీసీ నియమాల ప్రకారం ఉన్నటువంటి సెలక్షన్ కమిటీ ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే విశ్వవిద్యాలయాల చట్టాలకు లోబడి వాళ్ళు అసిస్టెంట్ ప్రొఫెసర్గా కానీ, అసోసియేట్ ప్రొఫెసర్గా కానీ, ప్రొఫెసర్గా కానీ డైరెక్ట్ రిక్రూట్మెంట్లో వస్తారు. అలా కాకుండా ఇప్పుడున్నటువంటి చట్టాల ప్రకారము పది సంవత్సరాలు పనిచేసిన వాళ్ళకి కానీ, ఇరవై సంవత్సరాలు పనిచేసినటువంటి వాళ్ళకి కానీ ఉన్న ఉన్నది ఉన్నట్టుగా వాళ్ళని రెగ్యులర్ చేయటం అన్నది ఈ చట్టాలు అంగీకరించవు. అలాంటప్పుడు వీళ్ళ సమస్య ఎలా తీరాలి? ఇన్ని సంవత్సరాలు సేవ చేసినటువంటి వాళ్ళు, పిహెచ్డీలు ఉన్నటువంటి వాళ్ళు, అట్లాగే నెట్ క్వాలిఫై అయినటువంటి వాళ్ళు, అన్ని అర్హతలు ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు నిన్న మొన్న తెలంగాణ ప్రభుత్వము రిక్రూట్మెంట్కి నోటిఫికేషన్ ఇవ్వటానికి సిద్ధమైంది. దానికి అవసరమైనటువంటి ఆ పద్ధతులన్నీ కూడా వాళ్ళు తయారు చేశారు. జీవో ట్వంటీ వన్ రిలీజ్ అయింది. ఈ జీవో ట్వంటీ వన్లో ఇంతకంటే ముందు కంటే భిన్నంగా ఆయా విశ్వవిద్యాలయాలకు ఆయా వైస్ ఛాన్సలర్లే ఉంటారు, చేస్తారు, నియామకం చేస్తారు. కానీ యాభై శాతం మార్కులు అప్పటికున్నటువంటి పబ్లికేషన్స్కి, టీచింగ్ అనుభవాలకి, వీటన్నిటికి కూడా ఇస్తారని చెప్పి వాళ్ళు చెప్పారు.
ఇప్పుడున్న అసిస్టెంట్ ప్రొఫెసర్లు, కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఏ ఆందోళన చేసైనా కానీ ప్రభుత్వాన్ని వాళ్లకు ఎలా వెయిటేజ్ ఇవ్వాలి అనే దృష్ట్యా ప్రభుత్వాన్ని ఒప్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రభుత్వము వారి పట్ల సానుభూతితోటి నిర్ణయాలు తీసుకొని సెలక్షన్ కమిటీలో వాళ్ళకి ఎలా ప్రిఫరెన్స్ ఇవ్వాలన్నది ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. యూజీసీ నియమాలకు లోబడి అవసరమైన మేరకు చట్టంలో సవరణలు చేసి, రిక్రూట్మెంట్ ప్రాసెస్లో సవరణలు చేసి, యూజీసీ అనుమతుల మేరకు సవరణలు చేసి ఇప్పటిదాకా పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లకు వాళ్ళ అనుభవానికి ప్రిఫరెన్స్ ఇచ్చేటటువంటి పరిస్థితిని, ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశాన్ని ప్రభుత్వాలు గుర్తించాలి. అలా అంతేకాకుండా మనకు అసిస్టెంట్ ప్రొఫెసర్లు కాంట్రాక్ట్ మీద పనిచేసే వాళ్ళే కాకుండా ఇంకా కొన్ని వందల మంది, అంటే పన్నెండు వందల డెబ్బై మంది కాంట్రాక్ట్ ప్రొఫెసర్లు పనిచేస్తున్నారు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు పనిచేస్తున్నారు. అలా కాకుండా కూడా నెట్ క్వాలిఫై అయ్యి యూజీసీ స్కాలర్షిప్ పొందేవాళ్ళు ఉంటారు. యూజీసీ ఫెలోషిప్ అయిపోయిన తర్వాత యూజీసీ రీసెర్చ్ స్కాలర్ తర్వాత రీసెర్చ్ అసోసియేట్ అని ఉంటారు. అట్లాగే రీసెర్చ్ ఫెలోస్ ఉంటారు. వాళ్ళు కూడా అవి కూడా రెగ్యులర్ ఉద్యోగాలు కావు. కానీ వాళ్ళు ఒక రీసెర్చ్ ఫెలోకి, ఒక జూనియర్ జేఆర్ఎఫ్ కానీ ఒక ఎస్ఆర్ఎఫ్ కానీ వాళ్ళకు వచ్చేటటువంటి ఆ అమౌంట్ దాదాపుగా కాంట్రాక్ట్ ప్రొ అసిస్టెంట్ ప్రొఫెసర్ కంటే ఎక్కువగానే వస్తుంటుంది. యూజీసీ నియమాల ప్రకారం దాదాపు యాభై వేలు కూడా ఇచ్చేటటువంటి వాళ్ళు అస ఈ ఫెలోషిప్ తీసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకు కూడా రెగ్యులర్ జాబ్ రావాలంటే వాళ్ళు కూడా మళ్ళీ రెగ్యులర్ నోటిఫికేషన్కి స్పందిస్తూ వాళ్ళు రిక్రూట్మెంట్ ప్రాసెస్లో రావాల్సిందే. వాళ్ళు కూడా ఉన్నపలంగా వాళ్ళని రెగ్యులర్ చేయడం కుదరదు. కాబట్టి ఇటుపక్క వీళ్ళు ఆందోళన చేస్తుంటే అటుపక్క ఈ కాంట్రాక్ట్ అధ్యాపక స్కీములో లేకుండా ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు కూడా రిక్రూట్మెంట్కి చేయాలి. వాళ్ళు ఉన్నపళంగా రెగ్యులరైజ్ చేయడానికి వాళ్ళు అంగీకరించకపోవచ్చు. ఎందుకంటే మేము కూడా అప్లై చేస్తున్నాం కానీ మీరు కూడా అప్లై చేయండి అనే పరిస్థితి ఒకప్పుడు వచ్చింది, ఇప్పుడు కూడా అది రావచ్చు. ఏది ఏమైనా సరే యూజీసీ నియమాల ప్రకారం రిక్రూట్మెంట్ జరిగితే ఆ తరువాత కోర్టులలో ఛాలెంజ్ చేయటం కానీ, ఈ రిక్రూట్మెంట్ చెల్లదని ఇంకొకళ్ళు కోర్టుకు పోవటం కానీ ఈ సమస్యలు లేకుండా ఉంటాయి. దీన్ని ఆందోళన చేస్తున్న అసిస్టెంట్ ప్రొఫెసర్లు, కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు కూడా గుర్తించాలి. ఏది ఏమైనా సరే కాంట్రాక్ట్ అసోసియేట్ ప్రొఫెసర్లకు రెగ్యులర్గా ఎప్పుడూ రిక్రూట్మెంట్ చేసి ఉన్నట్టయితే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. ప్రభుత్వాలు చేసినటువంటి అలసత్వం వల్ల నిమ్మకు నీరెత్తి విశ్వవిద్యాలయాల విద్య మీద సరైన ధ్యాస పెట్టకపోవడం వల్ల, వాటిని రిక్రూట్మెంట్ చేయకపోవడం వల్ల ఇలా ఇన్ని వందల మంది అసి కాంట్రాక్ట్ సిస్టంలోనే పనిచేయాల్సి వచ్చినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితికి కారణం అప్పటి నుంచి దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి వచ్చిన ఉన్నటువంటి ప్రభుత్వాలే దీనికి కారణం. కాబట్టి ప్రభుత్వము ఈ సమస్యని సానుభూతితో అర్థం చేసుకొని దీన్ని ఎలా పరిష్కరించాలని చెప్పి కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను ప్రత్యేకంగా ఒకప్పుడు ఇలా పార్ట్ టైం లెక్చరర్గా చేసి దీన్ని రెగ్యులర్ కావాలని చెప్పి ఆందోళన చేసి చివరికి రిక్రూట్మెంట్ ద్వారా పోయి చేసుకున్నటువంటి వాడిని. నాకు కూడా సాంకేతిక కారణాల వల్ల నేను సెంట్రల్ యూనివర్సిటీలో చేసినటువంటి సర్వీసు సాంకేతిక కారణాల వల్ల ద్రవిడ యూనివర్సిటీకి పోయినప్పుడు అక్కడికి రాలేదు. పన్నెండు సంవత్సరాలు ఇప్పటికి కూడా అది పెండింగ్లోనే అట్లాగే ఉంది. ఆ సర్వీస్ ఎట్లా వస్తుందో తెలియదు నాకు. కనుక ఏమాత్రము లీగల్ ప్రాసెస్కి భిన్నంగా రిక్రూట్మెంట్ జరిగినా అది ఎప్పటికైనా దాన్ని క్వశ్చన్ చేసే అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిస్థితిలో ప్రభుత్వాలు ఆందోళన చేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల సమస్యను సానుభూతితో పరిశీలించి వాళ్లకు మెరుగైన జీవితాన్ని కల్పించేటటువంటి పనిని చేపట్టాల్సిన అవసరం ఉన్నది. రిక్రూట్మెంట్లో వాళ్ళకి ఎలా సముచితమైన న్యాయం చేస్తారని కూడా ప్రభుత్వాలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల ఇలా హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి, సాహిత్యానికి సంబంధించి, సినీ సాహిత్యానికి సంబంధించి, సామాజిక అంశాలకు సంబంధించిన నేను చేసే ఈ వీడియోలు ఎక్కువ మంది ఉచితంగా చూసేటటువంటి అవకాశం ఉంటుంది. నమస్తే.